పర్యావరణాన్ని కాపాడుదాం, స్వచ్ఛ భారత్గా తీర్చిదిద్దుదాం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, పర్యావరణాన్ని కాపాడడం మనందరి బాధ్యత అని శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ ప్రసన్న లక్ష్మి అన్నారు. మంగళవారం గిబ్సన్ కాలనీలోని శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పూల మొక్కలతో భారీ ర్యాలీ నిర్వహించారు. భారతదేశాన్ని స్వచ్ఛ భారత్ దేశంగా తీర్చిదిద్దాలి అంటే దేశ పౌరులందరిపైన ఆ బాధ్యత ఉందన్నారు. చెట్లను పెంచడం, పర్యావరణాన్ని పరిరక్షించడం ద్వారానే అది సాధ్యమవుతుందని ఆమె అన్నారు. గిబ్సన్ కాలనీ నుండి ఆర్ఎస్ సర్కిల్ దాకా ర్యాలీ నిర్వహించారు. వాతావరణ కాలుష్యం వల్ల అంతుచిక్కని రోగాలకు మనిషి గురవుతున్నాడన్నారు. అందుకే మనుషుల ఆయుష్ కూడా తగ్గుతూ వస్తుందని ప్రసన్నలక్ష్మి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.